సభాధ్యక్షులు గౌరవనీయులు మన వెంకట్ పరమూరి ఎమ్మెల్సీ గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ పెద్దలు గంగారెడ్డి గారికి, అలాగే మాజీ chairman market committee PCC general secretary పెద్దలు నాగేష్ రెడ్డి గారికి, అలాగే పిసిసి డెలిగేట్ పెద్దలు శేఖర్ గౌడ్ గారికి, IT సంఘ చైర్మన్ గౌరవనీయులు తారచంద్ర గారికి, మాజీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు సాయిరెడ్డి గారికి, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు అమృతపు గంగన్న గారికి, చిన్నారెడ్డి గారికి, ఎల్లన్న గారికి, సాయిరెడ్డి గారికి, అలాగే ఈ యొక్క నాలుగు మండలాల సొసైటీ చైర్మన్ కాంగ్రెస్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఈ నాలుగు మండలాల విస్తృత స్థాయి సమావేశానికి కాంగ్రెస్ కార్యకర్తలు తరలి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే అయినటువంటి రేకులపల్లి భూపతి రెడ్డి గారి ఆదేశానుసారం ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది. తాను మీనాక్షి నటరాజన్ గారు పిలుపు మేరకు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. దయచేసి అనేకగా భావించొద్దు. ఎందుకంటే సార్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి వెనుకబడ్డాం. ఈ రోజు అధికారంకి వచ్చినాం, కానీ కాంగ్రెస్ కార్యకర్తల్లో అందరిలో నిరుత్సాహం ఉంది. ఎందుకంటే స్థానిక ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. మండల పార్టీ అధ్యక్షులని నూతనంగా ఎన్నుకోవడం జరుగుతుంది. పెద్దలు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం పార్టీ ప్రెసిడెంట్ ఎవరికిచ్చినా పని చేస్తూ చాలా ముందుకు నడిపించాల్సిన బాధ్యత పార్టీ అధ్యక్షులపై ఉంది. ఎందుకంటే పార్టీ అధ్యక్షులు కొత్తగా ఎన్నుకుంటామంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తూ ఈ యొక్క స్థానిక ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో పాత కార్యకర్తలకే గత 13 సంవత్సరం 2017 నుంచి ఇప్పటి వరకు ఉన్న పార్టీ వ్యక్తులకే టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని కాపాడాలని ఎమ్మెల్సీ గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ మా మీద ఎన్నో కేసులు పెట్టారు సార్. దాన్ని మేము అధిగమించి ఖబర్దార్ బాజిరెడ్డి అని ఇలా అతన్ని ఓడగొట్టి ఇలా మీ ముందు ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. ఒకటే పార్టీ సీనియర్ కార్యకర్తలను, సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జడ్పీటీసీలని చేయాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత మీ పైన ఉంది సార్. ఎందుకంటే జెండా ఆ రోజు కాంగ్రెస్ ఎక్కడ అన్నారు ఇదే టీఆర్ఎస్ వాళ్ళు. ఖబర్దార్ కేసీఆర్ చెప్తున్నారు, నీ కొడుకు ఆస్తి కొరకు, నీ అల్లుడు సంతోషాల కొరకు అమెరికాలో
400 ఎకరాలు
2017 నుంచి ఇప్పటివరకు జెండా మోసిన వ్యక్తులకే ఇవ్వాలని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే పార్టీలో చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ 3 సంవత్సరాలు ఇంకా 4.5 సంవత్సరాలు గవర్నమెంట్, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పార్టీకి కష్టపడ్డ వ్యక్తులను గుర్తింపిస్తే మనకు బాగుంటుంది. అలాగే ఈ యొక్క స్థానిక ఎలక్షన్లో 42% రిజర్వేషన్ చేసినందుకు కృతజ్ఞతలు చెప్తూ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే పార్టీలో చాలా ఏళ్ళ నుంచి పనిచేశారు సార్ పార్టీ కార్యకర్తలు. స్థానిక ఎలక్షన్లో సర్పంచ్లే కానీ, ఎంపీటీసీలే కానీ, జడ్పీటీసీలే కానీ అందరు సీనియర్ నాయకులకు కలుపుకొని పార్టీలో మీ ముందు చెప్పక తప్పదు, గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ జెండా కింద పనిచేస్తామనే వ్యక్తులకే టికెట్లు ఇస్తే బాగుంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్తగా వచ్చినట్టే వెళ్ళిపోతారు మళ్ళీ గవర్నమెంట్ పోయిన తర్వాత. ఎందుకంటే పార్టీలో సీనియర్ ఉన్న వ్యక్తులకు ఇస్తే పార్టీ జెండా మోస్తారు, పార్టీని పట్టుకొని ఉంటారు. గ్రూప్ తగాదాలకు తావివ్వకుండా అందరు ఏకతాటిపై కాంగ్రెస్ గుర్తు మీద గెలిచే వ్యక్తులకు, పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తులకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి ఈ యొక్క గ్రూప్ రాజకీయాలకు స్వస్తి చెప్పి కాంగ్రెస్ జెండాపై రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీకి పనిచేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you sir. జై కాంగ్రెస్.